Hi friends, welcome back to my channel. ఈరోజు నేను వచ్చేసి సొరకాయ పచ్చడి ఎలా తయారు చేసుకునేది మీకు చూపించబోతున్నాను. ముందుగా వచ్చేసి సొరకాయ అండి. దీన్ని శుభ్రంగా పీల్ తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. వీటిని ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాం. చూసారు కదా కట్ చేసుకున్న ముక్కలు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ యాడ్ చేసి ఈ కట్ చేసుకున్న ముక్కలు ఉంటాయి కదండి, వాటిని కూడా యాడ్ చేసుకుందాం. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని కూడా కడిగి పెట్టుకొని ఇందులో యాడ్ చేసుకుందాం. ఇది సొరకాయ పచ్చడి చాలా మంచిదండి, చలువ అంటారు, హెల్త్కి చాలా మంచిది.
Two seventy one
curry కానీ చట్నీ కానీ ఎలా అయినా బాగానే ఉంటుంది.
four thousand two sixty one
దీన్ని ఒకసారి కలుపుకుందాము.
three into six తీసేయాలి. Sixty four thousand మంత్కి మంత్స్ అంటే నెంబర్ వేసుకోవాలి.
కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుందామండి. కలర్ కోసం కొంచెం కలర్ ఉంటుందని చెప్పేసి నేను పసుపు యాడ్ చేస్తాను. ఒకసారి కలుపుకుందామండి. ముక్కలు బాగా వేగిపోవాలండి. ముక్కలు బాగా వేయించుకుందాము వేగే వరకు. చూసారు కదా, ముక్కలు బాగా వేగిపోయినాయండి. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిపోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేస్తున్నాను.
స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. యాడ్ చేసుకొని ఈ చింతపండు మీద కొద్దిగా ముక్కలు అలా పైన అలా పెట్టేద్దాం. ఎందుకంటే ఆ వేడికి చింతపండు కూడా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మీకు మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిరపకాయలు, చింతపండు, కొద్దిగా కళ్ళుప్పు, నెక్స్ట్ వచ్చేసి ధనియాలు, నెక్స్ట్ జీలకర్ర, ఇప్పుడు వచ్చేసి కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాం. ముందు వీటిని మిక్సీ పట్టుకుందామండి. తర్వాత సొరకాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. ముందు వీటిని మిక్సీ పట్టేసుకుందాం. ఈ వెల్లుల్లి గర్భాలు కూడా రెండు యాడ్ చేశాను నేను. ఇలా ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. పట్టేసుకున్న తర్వాత సొరకాయ ముక్కలను కూడా యాడ్ చేశాను. ఎందుకంటే ముందుగా యాడ్ చేస్తే ఇవి బాగా మెత్తగా మెత్తబడిపోతాయి, అంటే పేస్ట్ లాగా అయిపోతాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను. ఇది ఒకసారి తిప్పుకుందామని మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా సొరకాయ పచ్చడి ఎలా రెడీ అయిందో, చాలా టేస్ట్ ఉంటుందండి. సొరకాయ చాలా మంచిది హెల్త్కి. మీరు కూడా తయారు చేసుకోండి. Thank you for watching.